మన ప్రతాపరుద్రుని కాలం అప్పటి నుండి విరాజిల్లుతూ పుష్యబహుళ అమావాస్య నాడు సింగరాయ జాతర జరుగును. కావున అందరూ పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే సకల సంపదలు కలుగుతాయని, సకల అష్టైశ్వర్యాలు కలుగజేయుతాయని, మోకాళ్ళ నొప్పులు కానీ అన్ని ఇతిహాస బాధలన్నీ తొలగిపోతాయని మనసులో ప్రజల్లో గాఢమైన నమ్మకము. మరియు మరి ఇక్కడ ప్రతాపరుద్రుని కాలం అప్పుడు సింగరాయ అనే ఒక ప్రాజెక్టర్ కనుక ఆ ప్రాజెక్టరు లాస్ట్ వెళ్తూ వెళ్తూ ఏం చేశారంటే కింద పెట్టారు. ప్రతి సంవత్సరం పుష్యబహుళ అమావాస్య నాడు సింగరాయ జాతర జరుగును. కావున ఈ సమయంలో మరియు సెలయేరైన తూర్పు నుండి పరమ వారే సెలయేరు, ఆ సెలయేరులో స్నానం చేసి పుష్యమాసంలో స్నానాలు ఆడితే సకల పాపాలు తొలగిపోతాయని, సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగజేస్తాయని. మరియు ఇక్కడ ప్రావీణ్యతమైనది ఏంటిదంటే వంకాయ, టమాటా, చిక్కుడుకాయ కూరలతోటి శాకాహార భోజనంతో చేసినట్టయితే ఈరోజు తిన్నట్టయితే సకల మాధుర్యమైన రుచికరమైన పదార్థంగా అమృతంలాగా తినడం జరుగుతుంది. కావున ఇటువంటి సందర్భాన్ని వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు ఇష్ట సంపత్తు కలుగజేయాలని సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
రెవెన్యూ పరిధిలో జరిగింది కనుక భక్తులు కూడా ఎక్కువ శాతంగా వచ్చారు. భక్తుల శాతం రద్దీ ఎక్కువైపోయింది. కానీ ఎంఆర్ఓ మేడం గారు మరియు అందరూ శ్రమతోటి ఆర్ఐ గారు, ఆర్డిఓ గారు వీళ్ళందరూ శ్రమతోటి ఇంత దూరం మన ప్రతాపరుద్రుని కాలం అప్పటి నుండి విరాజిల్లుతూ పుష్యబహుళ అమావాస్య నాడు సింగరాయ జాతర జరుగును. కావున అందరూ పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నట్టయితే సకల సంపదలు కలుగుతాయని, సకల అష్టైశ్వర్యాలు కలుగజేయుతాయని, మోకాళ్ళ నొప్పులు కానీ అన్ని ఇతిహాస బాధలన్నీ తొలగిపోతాయని మనసులో ప్రజల్లో గాఢమైన నమ్మకము. మరియు మరి ఇక్కడ ప్రతాపరుద్రుని కాలం అప్పుడు సింగరాయ అనే ఒక ప్రాజెక్టర్ కనుక ఆ ప్రాజెక్టరు లాస్ట్ వెళ్తూ వెళ్తూ ఏం చేశారంటే కింద పెట్టారు. ప్రతి సంవత్సరం పుష్యబహుళ అమావాస్య నాడు సింగరాయ జాతర జరుగును. కావున ఈ సమయంలో మరియు సెలయేరైన తూర్పు నుండి పరమ వారే సెలయేరు, ఆ సెలయేరులో స్నానం చేసి పుష్యమాసంలో స్నానాలు ఆడితే సకల పాపాలు తొలగిపోతాయని, సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలగజేస్తాయని. మరియు ఇక్కడ ప్రావీణ్యతమైనది ఏంటిదంటే వంకాయ, టమాటా, చిక్కుడుకాయ కూరలతోటి శాకాహార భోజనంతో చేసినట్టయితే ఈరోజు తిన్నట్టయితే సకల మాధుర్యమైన రుచికరమైన పదార్థంగా అమృతంలాగా తినడం జరుగుతుంది. కావున ఇటువంటి సందర్భాన్ని వినియోగం చేసుకున్న వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు ఇష్ట సంపత్తు కలుగజేయాలని సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
ఈసారి భక్తులు ఎట్లా వచ్చింది, ఎట్లా ఏర్పాటు చేసిండ్రు? మరి అధికారుల ఆధ్వర్యంలో
రెవెన్యూ పరిధిలో జరిగింది కనుక భక్తులు కూడా ఎక్కువ శాతంగా వచ్చారు. భక్తుల శాతం రద్దీ ఎక్కువైపోయింది. కానీ ఎంఆర్ఓ మేడం గారు మరియు అందరూ శ్రమతోటి ఆర్ఐ గారు, ఆర్డిఓ గారు వీళ్ళందరూ శ్రమతోటి ఇంత దూరం.
చాలా ఫేమస్ అండి ఇది. నా చిన్నప్పటి నుండి వెళ్ళి వస్తున్నా. ఇప్పటి వరకు నాకు 48 ఇయర్స్. అప్పటి నుండి అమ్మ వాళ్ళు ఎప్పుడైతే పుట్టి వెంట్రుకలు తీసిండ్రో అప్పటి నుండి వెళ్ళి ప్రతి సంవత్సరం నన్ను తీసుకొచ్చే వాళ్ళు. ఇప్పుడు మ్యారేజ్ అయింది, కరీంనగర్ నుండి వస్తున్నాం. అనుకునే అన్ని అయినాయి, మా పిల్లలు సెటిల్ అయినరు, ఇల్లు అన్ని అయిపోయినాయి. చాలా ఫేమస్ అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళ కోరికలన్నీ తీరుతాయి. ఒక మాఘశుద్ధ అమావాస్య రోజే ఈ జాతర జరుగుతది. అందుకని చాలా మంది వచ్చి భక్తులు ఇక తండోపతండాలుగా వచ్చి భక్తులన్నీ కోరికలు తీర్చారు కనుక వాళ్ళ ముడుపులన్నీ చెల్లించి ప్రతి ఒక్క సంవత్సరం వచ్చి వాళ్ళ సంతోషాన్ని పంచుకొని వెళ్ళిపోతుంటారు.
నుంచి వచ్చిన సింగరాయ జాతర అంటే చాలా గొప్ప దేవుడు అని చెప్పి తెలిసింది. అందుకనే చూద్దామని వచ్చినాం. ఇంకా కొంచెం లైన్ గురించి భక్తులు ఇబ్బంది పడుతుర్రు, దాని గురించి ఇంకా కొంచెం మరమ్మతు చేయాలని కోరుకుంటున్నాం. సిద్దిపేట నుంచి అక్కడి నుండి నడిచి వచ్చినాం. చాలా గొప్పగా ఉంది లోపల ఆ గృహము గిట్లా చాలా బాగుంది. చూద్దామని మరి ఇష్టం కొద్దీ వచ్చినాం, దేవుని మీద నమ్మకం కొద్దీ.